హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, ఈ శంకర్ల శ్లోకం గభీరే కాసారే, ఎక్కడెక్కడో ఎందుకు తిరగడం, హృదయ పుష్పాన్ని సమర్పించవచ్చు కదా. ఈ ప్రేరణతో కరుణశ్రీ జంధ్యాల పాపయ్య శాస్త్రి గారు, వారు మా గుంటూరు వారే, ఎంతో గర్వంతో చెప్పుకుంటాను నేను. చిన్నప్పుడు మా వీధిలో ఉన్న గౌడీయ మఠంకి కృష్ణాష్టమి అప్పుడు వచ్చేవారు. నేను పరిగెత్తుకు వెళ్ళి వారి చేయి పట్టుకొని, సార్ మీ బీద పూజ మాకు పాఠంలో ఉందండి అంటే, సార్ కాదమ్మా తాత అను అనేవారు. ఇంకా 2 పద్యాలు వేయలేదురా తల్లి అని. ఆయన ఆ పుష్ప విలాపం, అందులో సన్నజాజి తన సన్నని గొంతుతో, ఎందుకయ్యా మమ్మల్ని ఇలా హింసిస్తావు, తల్లి నుండి వేరు చేస్తావు, ఏదో ఆయువు కలిగినన్ని నాళ్ళు ఇలా ఆనందిస్తే తల్లి కాళ్ళ మీద పడిపోతాం అంటే, ఒక గులాబీ పువ్వు కోపంతో ముఖం అంతా ఎర్రబడగా కోపించి గద్దిస్తుంది, నిందిస్తుంది. దాన్ని ఆయన ఎంత అందంగా రాశారో, ఘంటసాల వారు అంత హృదయంగా అంత మధురంగా పాడితే, ఒక దశలో తెలుగువారు ఆడవారు పువ్వులు తల్లో పెట్టుకోవడం మానేశారట. అంత మధురమైన భావన. అది పాడే సాహసం చెయ్యట్లేదండి, ఎందుకంటే అది మీకు చాలా అవైలబుల్గా కూడా ఉంటుంది. నెట్లో పుష్ప విలాపం అని కొడితే చాలు, ఘంటసాల వారి గొంతులోంచి తేనెలూరుతూ ఆ పువ్వుల నవనీత భావనలు ఎంతగా మన మనస్సుని మెత్తబరుస్తాయంటే, కాఠిన్యం అన్నది పుంజులు తెంచుకు పారిపోతుంది, ప్రేమ జనిస్తుంది. ఈ ఉన్నత భావాలు మనకి వారసత్వ సంపద. వాటిని మన పిల్లలకి, మన తర్వాతి తరానికి పరిచయం చేద్దాం. దాన్ని ఆస్వాదించడం నేర్పిద్దాం, అనుభూతించడం నేర్పిద్దాం. ఎందుకంటే జ్ఞానమే మనం ఇవ్వగల సంపద, సంస్కారమే మనం ఇవ్వగల సంపద. అది ఇవ్వకుండా ఎన్ని విల్లాలు, ఎన్ని కోట్లాది రూపాయలు ఇచ్చినా అవి వాళ్ళు పోగొట్టుకోవడానికి క్షణం పట్టదు. అలాగే అవి ఉన్నా కూడా జీవితంలో ఆనందం లేక దుఃఖ ప్రాప్తి కలగడానికి కూడా చాలా తావున్నది. కాబట్టి జ్ఞానం అన్నది తప్పనిసరి, సంస్కారం అన్నది తప్పనిసరి. పెద్దవారిగా అది మన బాధ్యత భవిష్యత్ తరానికి ఇవ్వడం. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality. Thank you for watching.